నమస్కారం, ఈ తరం తెలంగాణ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా పటేల్ నగర్ దేవస్థానంలో మండప పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, నవరాత్రి మహోత్సవాల సందర్భంగా, పంచమి సందర్భంగా ఈరోజు అమ్మవారి మండప పూజ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని అమ్మవారి ఆశీస్సులతో ఈ సంవత్సరము విజయవంతంగా పూర్తి చేసుకోవాలని ఆ అమ్మవారిని కోరుతూ, పోయినసారి 25వ సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఈ సంవత్సరం 26వ సంవత్సరము అడుగు పెడుతున్నాం. ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి బాధలు లేకుండా, అంతా ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు, మాకు సహకరించే దాతలకు కూడా ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగించాలని అమ్మవారిని కోరుతూ, ఈరోజు నవరాత్రి మండపానికి పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం. 22 తారీఖు నుంచి నవరాత్రి.
అందరికీ నమస్కారం, జై మాతాజీ. గత 25 ఏళ్ళ నుంచి మా సతీష్ అన్న గారు ఇక్కడ పడనార్ చౌరస్తా మీద దేవి నవరాత్రులు చేయడం మాకు చాలా సంతోష విధం. అదేవిధంగా ఈసారి చాలా గ్రాండ్గా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా అంబర్పేట డివిజన్ అనే పడనార్ చౌరస్తా.